Hello everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం మామిడికాయ పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే 1 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. దాన్ని బాగా వాష్ చేసేసాను. ఆ తర్వాత 1:2 రేషియోలో వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ అయితే క్లోజ్ చేసేసాను. దీనికి మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడికాయ కదా, తొక్కు తీసేసి బాగా తురుము పెట్టుకోండి. తాలింపుకు కావాల్సిన పదార్థాలన్నీ ఇవి. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పల్లీలు వేసేయండి. ఎందుకంటే పల్లీలు పచ్చిగా ఉంటే బాగోదు. చాలా సిమ్లో పెట్టేసి చేయండి ఇదంతా ప్రాసెస్. ఆ తర్వాత తాలింపుకు కావాల్సిన జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, ఇంకా క్యాషూ నట్స్, కొంచెం డ్రై చిల్లీ, గ్రీన్ చిల్లీస్ కూడా వేయండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కొంచెం పసుపు, ఎందుకంటే కలర్ కోసం. ఇలా మెల్లగా సిమ్లో పెట్టుకొని మీరు అంతా ఫ్రై చేయండి. అప్పుడే అన్నీ చాలా బాగా ఫ్రై అవుతాయి. ఇంకొకటి నేను ఇంగు అయితే వేస్తానండి, అదైతే ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు మామిడికాయ తురుము చేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసేయండి. చాలామంది డైరెక్ట్గా రైస్లో వేసేస్తారు, కానీ ఇలా ఆయిల్లో ఫ్రై అయితే చాలా టేస్ట్ వస్తుంది. అంటే మరీ పుల్ల పుల్లగా తగలకుండా చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ట్రై చేయండి ఇలా అయితే. చూసారు కదా, మనం రైస్ అయితే కుక్కర్లో పెట్టి ఉడికిచ్చేసుకున్నాము. ఇప్పుడు దాన్ని ఒక స్టీల్ దాంట్లోకి తీసేసుకొని మనం ఆల్రెడీ ఫ్రై చేసాం కదా, ఈ మిశ్రమాన్ని అంతటిని అన్నంలో కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత డెలిషియస్గా ఉందో, మీరు కూడా ట్రై చేయండి. ఫైనల్ అవుట్పుట్ అయితే ఇది. Thank you for watching.